పెద్ద దిక్కు మన జగనన్న అన్నార్థుల తన్న కొడుకు అధ్యక్షులకు అదేవిధంగా టీడీపీ గారికి గారికి సర్పంచులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్తలు నిజంగానే ఈరోజు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఇంతమంది విధంగా కలుసుకోవడం ఒక చిన్న మీటింగ్ నాకు ఏర్పాటు చేసుకోవడం నిజంగా చాలా ఆనందంగా ఉంది మనం పార్టీ పదవులు మీ అందరికీ తెలుసు రీసెంట్ గా నియమించడం జరిగింది సుమారు మన పంచాయతీలందరికీ మంచి అధ్యక్షులు నియమించాము అదేవిధంగా బాగా బాగర్ అధ్యక్షుని నియమించాము పార్టీ కమిటీ వేశాము దీనికి ముఖ్య కారణం ఏంటంటే పార్టీ బలోపేతం చేసుకోవడం కోసం మనం పార్టీని ఎంత బలోపేతం చేస్తే గ్రౌండ్ లెవెల్లో కొంత స్ట్రాంగ్ గా ఉంటుంది దానికి ప్రతి ఒక్కరం కూడా ఇప్పటి నుంచే మనం కొంత కొంత యాక్టివ్గా యాక్టివిటీస్ కావచ్చు ఇంకోటి కావచ్చు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే జగన్న చెప్తా ఉన్నాడు మామూలుగా మనమేనా నాలుగేళ్ల వరకు ఎక్కడ వ్యతిరేకత లేదు నాలుగు పర్సెంట్ వరకు అయితే నాలుగేళ్ల వరకు మనం చెద్ద చేశామని చెప్పి మనం ఇంకోటి చేశామని చెప్పి ఎక్కడా లేదు ఏదో మంచి చేస్తున్నారు మాకు నెలకి వాళ్ళు చెప్పిన స్కీమ్స్ అన్ని చేస్తున్నారు వాళ్ళు చెప్పిన మేనిఫెస్టోలు చేస్తున్నారు మంచి పేరే ఉంది చివరిలో కొన్ని తప్పుడు ప్రచారాలు కొన్ని అపత హామీలు కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా అమ్మఒడి ఎంతమంది ఉంటే మందికి ఇచ్చేస్తానని చెప్పడం అందులో ముస్లింస్ అయితే వాళ్ళు వాళ్ళు చెప్పిన ఎన్ని మాటలు చెప్పారంటే ఒక నలుగురు పిల్లలుంటే నలుగురికి పది పది వేలు పదాలు ఇస్తామని చెప్పడము అదేవిధంగా ఫీజ్ రీఇన్వెస్ట్మెంట్ ఈ నిరుద్యోగ భృతి ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ హామీలు ఏ సెంటర్కి అంటే ఎవరికి ఏం మాట చెప్పాలో ఆ మాటలన్నీ చెప్పి ఈ రోజు వాళ్ళందరి దగ్గర వాళ్ళు ఓట్లు వేసుకోవడం జరిగింది ఈ రోజుకి ఎలక్షన్స్ సుమారు పది నెలలు పైన ఎక్కింది ఈ పది నెలల్లో ఒకసారి ఆలోచిస్తే ఏ ఒక్క స్కీమ్ పూర్తిగా స్టార్ట్ చేస్తుండే ఎందుకంటే ఎక్కడ అమ్మవారు ఇస్తున్నారా నీకే తెలుసు ఏ ఒక్కరికి అమూడు కార్యక్రమం రావడం లేదు ఏ ఒక్కరికి ఫీజు ఇన్వెస్ట్మెంట్ సరిగ్గా రావడం లేదు ఆరోగ్యశ్రీ కొన్ని వేల కోట్లు ఉన్నా ఏ హాస్పిటల్కి పోయినా కూడా ఆరోగ్యశ్రీ చూడడం లేదు ఈ విధంగా ఏ ఊరికి వెళ్ళినా కూడా ఎక్కడికి పోయినా కూడా ప్రజలందరూ కూడా బాధలు చెప్పడం తప్ప ఎక్కడ పని చేసే కార్యక్రమాలు అనేవి వాళ్ళు చేసిన కార్యక్రమాలు లేవు ఇవన్నీ మన ప్రతిపక్షంగా ఉన్నాం కాబట్టి తప్పకుండా ప్రజల దృష్టికి మరింత తీసుకునే అవసరం మనకు ఉంది ఎందుకంటే వాళ్ళు చేసే తప్పులు జనాలు జనాలు జనాల దృష్టికి తీసుకోపోతేనే మనం కూడా రేపు ఎలక్షన్స్ తీరుగా ఎదుర్కోగలుగుతాం దానికి దానికి రగ సారు మీ అనుగుణం మళ్ళీ ఒకసారి తెలియజేస్తున్నాను ఎందుకంటే వాళ్ళు చేసే ప్రతి తప్పు కూడా మన జనాల దృష్టికి తీసుకొని పోవాలి మనం దాని కూడా ప్రజల దృష్టిలో పెట్టాలి అదేవిధంగా మనం పెట్టినా కొంత పెట్టచ్చు జనాలకి అర్థమవుతా ఉంది వాళ్ళు చేసేది మనమైనా ఎలక్షన్స్ ఎవరు ధైర్యంగా పోయి ఎలక్షన్ కనపడకెళ్తాం కానీ నాకున్న అభిప్రాయం అయితే ఇక్కడున్న ఎమ్మెల్యే కావచ్చు మీరు అవినీతి కావచ్చు పై నుంచి స్కీములు ఇవ్వకపోవడం కావచ్చు వాళ్ళని సెలక్షన్స్ ప్రచారం కూడా కూడా ఈరోజు నేను చెప్తున్నాను ఎందుకంటే ఆ స్థాయిలో వ్యతిరేకత కనపడతా ఉంది దానికి తగినట్టు మనందరూ కష్టపడాలని తెలియజేస్తున్నాం అదేవిధంగా ఇప్పటికీ సుమారు సంవత్సరం అయిపోయింది వాళ్ళు అధికారీ గట్టిగా రెండున్నర మూడు సంవత్సరాల వచ్చిన అధికారం ఉందంటే ఇప్పటికే కొట్టుకుంటున్నారు వాళ్ళు ఏ ఊరికాలు తెలుస్తూ ఉంటుంది ఏ పంచాయతీకా పంచాయతీ ఎన్ఆర్ఏ చేస్త ఇంకోటి అని చెప్పి విపరీతంగా అవినీతి కావచ్చు వాళ్ళ పాటలు కొట్టుకోవడం కావచ్చు ఇవన్నీ జరుగుతున్నాయి ఇప్పుడు మనం పార్టీని సిద్ధం చేసే టైంలో ఇప్పుడు వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సొంతం పార్టీ మంది అని చెప్పి మీ అందరి అభిప్రాయంతో పార్టీని కొంత సపోర్ట్ చేసి పార్టీని బలోపేతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాను చివరి లాస్ట్ ఐదేళ్లలో మనం కొంతమందికి ప్రజలకు మంది చేసాం దాంట్లో మీరే సాక్ష్యం ఇప్పుడుంటే సర్పంచులు కావచ్చు అధ్యక్షులు కావచ్చు ఇంకోరు కావచ్చు మనం అంత మంచి ఊర్లో రోడ్ల నుంచి డ్రైనేజీల నుంచి అన్ని మనం చేశాము కొంత కార్యకర్తల వరకు నేను ఒప్పుకుంటాను ఇక్కడే కాదు మొత్తం స్టేట్ మన దాంట్లో కొంత తక్కువ ఉన్నా మీరు స్టేట్ లో అంతా కూడా కొంత కార్యకర్తలు అసంతృప్తి ఉండదని వాస్తవం ఎందుకంటే అనుకున్నంత స్థాయిలో మనం చేయలేకపోవచ్చు కొన్ని ఇష్యూస్ కొన్ని ఇష్యూస్ లో మన చేతిలో కూడా కొన్ని బిల్లు కావచ్చు ఇంకోటి మనం అనుకున్నా కూడా కొన్ని బిల్లుకి రాకపోవచ్చు కానీ ఈసారి జగన్ అన్న క్లియర్ గా చెప్పాడు జగన్ అన్న టూ పాయింట్ అనేది కార్యకర్తల కోసం ముఖ్యంగా వచ్చే ఈసారి ప్రభుత్వం అవుతుంది కార్యకర్తల కోసం ముందు ఒక మెట్టు ముందుకెళ్లి కార్యకర్తలందరూ కూడా అన్ని విధాలుగా బలోపేతం అయ్యేలాగా మేమందరం కూడా కృషి చేస్తామని చెప్పి ఈ మాట ఇస్తున్నాం ఇంకొక ఎందుకంటే ఈసారి వాళ్ళు చేసిన తప్పులంతా మన తప్పులు అన్ని కూడా జనంలోకి పోతున్నాయి కాబట్టి ఈసారి అధికారం వస్తే నాకైతే బలమైన నమ్మకం ఉంది ఒక ఇరవై ఏళ్లు జగన్ టచ్ చేసే మీ ద్వారా తెలియజేస్తున్నాం దానికి ఈ రోజు నుంచి కూడా మనం మనం వీలైనంత పార్టీ బలోపేతం కోసం ఎవరికి పోలీసు కష్టపడాల్సిన విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ఇక్కడ ఈఎంశులైన నియమితులైన అధ్యక్షులకు అదేవిధంగా పంచాయతీ అధ్యక్షులకు అదేవిధంగా అనుబంధ విభాగాల అధ్యక్షులకు అదేవిధంగా మండల పార్టీ కమిటీకి అదేవిధంగా నాయకులందరికీ పేరు పేరున కంగ్రాచులేషన్ చెప్తున్నాను తప్పకుండా మీ అందరి ద్వారా మేము కూడా మీతో ఉంటానంగా తెలియజేస్తున్నా ఏ సమస్య ఉన్నా కూడా మనం కూడా కొంత టైం ఇవ్వడం జరిగింది వారికి ఎందుకంటే అధికారం మనకి పోయింది పోయిన వెంటనే మరుసటి రోజు మన రోడ్డు మీదకి ఎక్కితే ఆ జనాల్లో కూడా చూడడానికి బాగుండదు వాళ్ళు ఏదో స్టార్ట్ చేస్తున్నారు మీరు అడ్డుకుంటున్నారు అని ఫీలింగ్ వస్తుంది కాబట్టి ఒక ఆరు ఎనిమిది ఏడు ఒక టైం ఇద్దాం కొంత ఆలోచనతోనే ఓన్లీ మన కార్యకర్తల ప్రోగ్రామ్స్ ఇంకోటి కూడా అడ్డు అవుతున్నా కానీ పెద్ద ఎక్కువగా యాక్టివ్ గా పోవడం లేదు కానీ ఇప్పుడు వారికి తొమ్మిది పది మంది మనం పది నెలలు చూసాం ఈ రోజు కూడా వాళ్ళు చేసే కార్యక్రమాలు లేదు కాబట్టి ఇక్కడి నుంచి కూడా మనం కూడా ఫీల్పోదాము నేను కూడా మీ అందరితో పాటు ఉంటాము ఏ సమస్య ఉన్నా కూడా కార్యకర్తలకి ముందు రాము కూడా తెలియజేస్తూ మరొకసారి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను